Hi yes, welcome to Eye TV Entertainments. ఒక వ్యక్తి జన్మించిన సమయంలో ఆయా గ్రహాలు, నక్షత్రాలు ఉన్న స్థితిని బట్టి జాతక చక్రాన్ని తయారు చేస్తారు. ఆ జాతకంలో ఆ వ్యక్తి జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి ఆధారపడి ఉంటుంది. జన్మ సమయంలో ఏవైనా దోషాలున్నవారు తమ తమ రాశిని బట్టి దేశంలోని ఆయా జ్యోతిర్లింగాలను దర్శించుకోవాలని జ్యోతిషులు సూచిస్తుంటారు. అయితే ఏ రాశి వారు ఎటువంటి జ్యోతిర్లింగంను దర్శించుకోవడం వలన వారి జాతక దోషాలు తొలగిపోతాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక మేషరాశి వారు, మేషరాశి కుజునికి స్వగృహం. చరరాశి వారికి 11వ రాశ్యాధిపతి శని బాధకుడు కనుక మేషరాశి వారు రామేశ్వరంలోని రామనాథ స్వామిని దర్శించుకోవాలి. శ్రీరాముడు శని బాధ నివారణార్థం ఈ లింగాన్ని స్థాపించాడని ప్రతీతి. ఇక వృషభ రాశి వారు శుక్రునికి స్వగృహం, చంద్రునికి ఉచ్చరాశి. వీరు జాతక దోషాల నివారణకు సోమనాథ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడం, తమ జన్మ నక్షత్రం రోజున ఆ లింగానికి రుద్రాభిషేకం చేయిస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. మిథున రాశి బుధునికి స్వగృహం. ఈ రాశివారు తమ జాతక దోషాల నివారణకు నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలి. శని సంచార కాలంలో ఇక్కడ కైలాస యంత్ర ప్రసార మహాలింగార్చన జరిపిస్తే విశేష ఫలితాలు ఉంటాయి. కర్కాటక రాశి చంద్రునికి స్వగృహం. వీరు ఓంకారేశ్వరుని జ్యోతిర్లింగాన్ని దర్శించడంతో పాటు తమ జన్మ నక్షత్రంలో ఉన్న ఓంకార బీజాక్షరాన్ని జరిపించడం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. సింహరాశి సూర్యునికి స్వగృహం. వీరు ఘృణేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడంతో పాటు ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం వలన సర్వదోషాల నుండి విముక్తి కావచ్చు. కన్యారాశికి అధిపతి బుధుడు. వీరు పూజించాల్సిన జ్యోతిర్లింగం శ్రీశైలం మల్లికార్జునుడు. మల్లికార్జునునికి దర్శనం, భ్రమరాంబాదేవికి కుంకుమ పూజతో పాటు తమ జన్మ నక్షత్రం రోజున శ్రీశైలంలో చండీ హోమం చేయడం వలన మంచి ఫలితాలు వస్తాయి. తులారాశికి శుక్రుడు అధిపతి. వీరు ఉజ్జయినిలోని మహాకాళేశ్వర లింగాన్ని పూజించడంతో పాటు శుక్రవారపు సూర్యోదయ వేళ మహాకాళేశ్వర స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల గ్రహదోషాల నుండి, బాధల నుండి విముక్తి పొందవచ్చు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశివారు వైద్యనాథేశ్వర లింగాన్ని దర్శించి పూజించడంతో పాటు ప్రతి మంగళవారం రోజున వైద్యనాథేశ్వరిని స్తోత్ర పారాయణం చేయడం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. ఇక ధనుసు రాశికి అధిపతి గురుడు. ఈ రాశివారు వారణాసిలోని విశ్వేశ్వర లింగాన్ని దర్శించి పూజించాలి. అలాగే వీరు గురువారం రోజున శనగలు దానం చేయడం వలన శని గురు దోషాలు వదిలిపోతాయి. మకర రాశికి అధిపతి శని. వీరు భీమశంకర లింగాన్ని పూజించడంతో పాటు శనివారం నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు దానం చేయడం, వికలాంగులకు, వృద్ధులకు వస్త్రదానం చేయడం, భీమశంకర స్తోత్రాన్ని పారాయణం చేయడం వలన విశేష ఫలితాలన్నీ పొందవచ్చు. కుంభరాశికి అధిపతి శని. ఈ రాశివారు కేదారేశ్వర లింగాన్ని దర్శించుకొని పూజించాలి. దీనివల్ల ఈ రాశికి ఉన్న గ్రహపీడలు, శత్రుబాధలు, ఇతర అన్ని దోషాలు తొలగిపోతాయి. ఈ రాశివారు శనివారం రుద్రాభిషేకం చేయిస్తే మంచిది.
మీనరాశికి అధిపతి బృహస్పతి. ఈ రాశివారు నాసిక్లోని త్రయంబకేశ్వర లింగాన్ని దర్శించుకోవాలి. వీరు స్వామివారి ఫోటోను పూజా మందిరంలో ఉంచుకోవడంతో పాటు నిత్యం త్రయంబకేశ్వరుడి స్తోత్రాన్ని పారాయణ చేయాలి.
ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe Eye TV Entertainments.